పవిత్ర కార్తీక మాసంలో మూడవ సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలన్నీ భక్తి జనద్రయం జనసంద్రంగా మారాయి. ఆలయాలన్నింటిలోనూ OmNamahShivaya మంత్రం ప్రతిధ్వనించింది. కొత్తపేట మండలంలోని పలివెల శ్రీ UmaKoppeswaraSwamy దేవాలయం వైభవం ఈ రోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వేకువజాము నుండే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని శివయ్యకు పంచామృతాలతో విశేష అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలను వెలిగించి వారి మొక్కులను తీర్చుకున్నారు. భక్తులు రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ ఈఓపి కామ్ కామేశ్వరరావు పర్యవేక్షణలో సిబ్బంది ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేసి తోపులాటలు జరగకుండా సులువుగా దర్శనం కల్పించారు. తోట వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నెల రోజుల ప్రసాద వితరణ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతోంది.
రావాలండి. అమ్మ నడవాలి, అమ్మ నడవాలి. దమ్మ దమ్మ రావా తల్లి. మీరు గబగబా నడితే వెనకాల వాళ్ళు ముందుకు వస్తారు. రావాలండి అమ్మ, రావాలి
రావాలమ్మా, దర్శనం చేసుకుని రావాలి, రావాలమ్మా.
తల్లి. వెనక్కి తిరగ.